భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీ కార్తీక మాసం, శ్రీ దామోదర మాసం పౌర్ణమి పక్షం నుండి ఎవరైతే ఆరంభించాలనుకుంటున్నారో, అంటే రేపు అక్టోబర్ 7వ తేదీ నుండి ఆరంభించవచ్చు. పౌర్ణమి నుండి పౌర్ణమి వరకు ఒక నెల రోజుల పాటు ఈ యొక్క వ్రతం, దీనిని దామోదర వ్రతం, కార్తీక మాస వ్రతం అని అంటారు. సరే, వ్రతము అంటే ఏంటి? ఉపవాసం అంటే ఏంటి? కేవలం తినకుండా నిద్రపోకుండా ఉండడమేనా ఏంటి? ఉపవాసం అంటే ఏంటి? ఉప అంటే భగవంతుడు, వాసం అంటే దగ్గరగా, భగవంతుడు దగ్గరగా అంటే సదా సర్వదా భగవంతుడిని స్మరించాలి. నా విస్మరేత్, భగవంతుడిని కనీసం నిద్రపోయేటప్పుడు కూడా మర్చిపోకూడదు. ఉద్దేశం అది. మనం చేసే వ్రతము, ఉపవాసము, దీక్ష, జపము, కీర్తనము, శ్రవణము, ఏ భక్తి అంగం ఏ చేసినా కూడా ఉద్దేశం భగవంతుణ్ణి నా విస్మరేత్, ఎప్పటికీ మర్చిపోకూడదు. ఒక్క క్షణం కూడా భగవంతుడిని మర్చిపోకూడదు. ప్రతి క్షణము భగవంతుడిని స్మరించాలి. ఆ ఉద్దేశంతో మనం చేసే ప్రతి భగవత్ కైంకర్యము, భక్తి యోగంలో ఏ అంశం తీసుకున్నా కూడా భగవంతుడిని సదా సర్వదా స్మరిస్తూనే ఉండాలి. సరే, కార్తీక మాసంలో ఒక నెల రోజుల పాటు వ్రతం చేయడానికి ఏమేం నియమాలని పాటించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఈ విషయం గురించి ఈ వీడియోలో చెప్పుకుంటాం. ఒక 21 అంశాలను నేను తీసుకొని వచ్చానండి. ఈ యొక్క 21 అంశాలని మీరు ఒక పేపర్ మీద రాసుకుంటే మీకు గుర్తుంటాయి. మొట్టమొదట అంశం, ఒకటో అంశం, బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేయడం. తప్పకుండా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేయాలి. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేయడానికి తొందరగా పడుకుంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేయచ్చు. ఏదో విధంగా ఏదో ఒక ఉపాయం ద్వారా అలారం పెట్టుకోండి, లేకపోతే మీ ఇంట్లోనే ఎవరినైనా లేపమని చెప్పండి. ఏదో విధంగా మొత్తానికి 4 గంటల లోపలే నిద్ర లేయాలి. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేయడం మొట్టమొదట అంశం. ఇక రెండో అంశం స్నానం చేయడం. దగ్గరలో పుణ్యనది ఉంది అయితే అక్కడికి వెళ్ళి స్నానం చేయాలి. సరే, దగ్గరలో ఏ తీర్థం లేదు, అలాంటప్పుడు ఇంట్లోనే సప్తనదుల్ని ఆహ్వానించి స్నానం చేయాలి. ఈ ఆహ్వానించే మంత్రము గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మద సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధం కురు.
ఇది సప్తనదుల్ని ఆహ్వానించే మంత్రం. ఈ మంత్రం స్మరిస్తూ మీరు స్నానం ఇంట్లోనే చేసినా కూడా పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ఒకవేళ మీ దగ్గర గంగాజలం ఉంది, అతి ఉత్తమం. మొట్టమొదట ఒక బకెట్లో గంగాజలం మొట్టమొదట వేసి తర్వాత ట్యాప్ ఓపెన్ చేస్తారు. ఇలా ఆ యొక్క మీరు చేసే స్నానం గంగా స్నానం అయిపోతుంది. ఇది రెండో అంశం. ఇక మూడో అంశం, మంగళహారతిని దర్శించాలి ఈ కార్తీక మాసంలో. దగ్గరలో విష్ణు ఆలయం ఉంది, అక్కడ హారతి మంగళహారతి చేస్తున్నారు. అయితే అక్కడికి మీరు స్నానం చేసి వెంటనే అక్కడికి వెళ్ళండి, మంగళహారతిని దర్శించండి. ఒకవేళ మీకు దగ్గరలో మందిరం లేదు, బయటికి వెళ్ళడానికి మీకు సదుపాయం లేదు అంటే ఇంట్లోనే స్వామి చిత్రపటం ఉంటుంది, లేకపోతే చిన్ని కృష్ణుడు ఉంటారు, ఏదో విధంగా చిత్రపటాలు ఉంటాయి. ఆ చిత్రపటానికి రాధాకృష్ణుడు ఉండొచ్చు, లక్ష్మీనారాయణులు ఉండొచ్చు, సీతారాములు ఉండొచ్చు. ఆ చిత్రపటానికి వెంకటేశ్వర స్వామి, పద్మావతి సమేతం వెంకటేశ్వర స్వామి ఉండొచ్చు. ఆ చిత్రపటానికి మీరు మంగళహారతిని మీరు స్వయంగా ఇస్తారు. ఈ విధంగా మంగళహారతిని చేసిన ఫలితం, దర్శించిన ఫలితం లభిస్తుంది. ఇక నాలుగో అంశం, హరే కృష్ణ మహామంత్రాన్ని జపించటం. మీరు ఎంత జపించగలరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. దీనిని మహామంత్రం అంటారు. మంత్రాలు బోల్డెనున్నాయి. అన్ని మంత్రాల్లో ఉత్తమమైనది, శ్రేష్టమైనది, సర్వోత్తమమైనది ఈ మహామంత్రం. ఈ కలియుగంలో ప్రత్యేకంగా శాస్త్ర సమ్మతమైనది ఈ మహామంత్రం. ఈ మహామంత్రాన్ని మీరు జపించండి. 108 పూసలు కలిగిన మాలను తీసుకోండి, అందులో జపించండి. మీరు ఎంత జపించగలరో జపించండి. ఇక ఐదో అంశం, శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయడం. శ్రీమద్ భాగవతం మీకు నచ్చిన శుద్ధ భక్తులు, వైష్ణవుల యొక్క ముఖారవిందం నుండి మాత్రమే శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయాలి. ఈ రోజుల్లో యూట్యూబ్లో, మొబైల్లో మీకు నచ్చిన వక్త ఆయన యొక్క ముఖారవిందం నుండి శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయండి. తప్పకుండా కనీసం ఒక అరగంట శ్రవణం చేయండి. ఇక ఆరో అంశం, గ్రంథ పఠనం. శ్రీమద్ భాగవతం, అలాగే భక్తిరసామృత సింధువు, చైతన్య భాగవతం, చైతన్య చరితామృతం, ఇలా సద్గంధ గ్రంథాలు చాలా ఉన్నాయి. మీకు నచ్చిన గ్రంథం ఒకటి తీసుకోండి. ఒక నెల రోజుల పాటు పఠించండి. ఒక నెల రోజుల పాటు ఒక నియమం పెట్టుకోండి. ఈ నెల రోజుల్లో కనీసం ఒక అరగంట అరగంట చొప్పున నేను చదువుతాను అని ఒక నియమం పెట్టుకోండి. ఇక ఏడవ అంశం, కనీసం భగవద్గీతలో ఒక్క అధ్యాయమైనా సరే, కనీసం ఒక అధ్యాయం ప్రతిరోజు చదవండి. మొట్టమొదటి అధ్యాయం నుండి ఆరంభించండి. 18 అధ్యాయాలు ఉన్నాయండి. 18 అధ్యాయాలు పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ మొట్టమొదటి అధ్యాయం ఆరంభించండి. ఇలా ఈ నెల రోజులు. ఇక ఎనిమిదవ అంశం శిక్షాష్టకం. శ్రీమన్ చైతన్య మహాప్రభులు వారు మనకు ఆదేశించిన, ఉపదేశించిన శిక్షాష్టకం. ఈ శిక్షాష్టకంలో 8 శ్లోకాలు ఉన్నాయి. ఈ 8 శ్లోకాల్ని ప్రతిరోజు ఈ కార్తీక మాసంలో తప్పకుండా పఠించండి. ఇక తొమ్మిదవ అంశం, ఇన్ని చేస్తూ కూడా భగవంతుణ్ణి స్మరించాలి, విస్మరించకూడదు, మర్చిపోకూడదు. భగవంతుని స్మరించడమే పెద్ద అంశం, తొమ్మిదవ అంశం. మీరు కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, ఎక్కడికైనా వెళ్తున్నారు, ఏదో ఒక పనిలో ఉన్నారు, కృష్ణారామ అనుకోవడమే, నారాయణ నారాయణ అని అనుకోవడమే. ఈ విధంగా భగవంతుని తప్పకుండా స్మరించాలి. ఇక 10వ అంశం తులసి సేవనం. తులసిని సేవించండి, తులసి మొక్కలు నాటండి, తులసికి జలం పోయండి, తులసిని స్పర్శ చేయండి, తులసికి ప్రదక్షిణ చేయండి. తులసి అష్టనామావళి మనం చెప్పుకున్నాం. బృంద వృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణజీవని. ఈ 8 నామాలు తులసిదేవి యొక్క అష్టనామావళి. తులసికి ప్రదక్షిణ చేసేటప్పుడు, హారతి ఇచ్చేటప్పుడు ఈ యొక్క అష్టనామాలని పఠించండి. 11వ అంశం దీపదానం. ఈ కార్తీక మాసంలో సర్వోత్తమైన సేవ దీపదానం. ఆవు నెయ్యి, లేకపోతే మీకు ఆవు నెయ్యి, శుద్ధమైన ఆవు నెయ్యి లభించకపోతే నువ్వుల నెయ్యి, లేకపోతే కొబ్బరి నూనె, దాంతో చేసిన ఒత్తులతోటి మీకు హారతి ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? యశోద శ్రీకృష్ణుని కట్టివేస్తున్న చిత్రం దామోదరుడు, ఆయనకి హారతి ఇవ్వాలి. సరే, హారతి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి? ఆయన యొక్క చరణాలకి 4 సార్లు, ఆయన యొక్క నాభికి 2 సార్లు, ఆయన యొక్క ముఖారవిందానికి 3 సార్లు, మొత్తం దామోదరుడికి 7 సార్లు ఇలా హారతి ఇవ్వాలి. ఇక 12వ అంశం ప్రసాద సేవనం. కేవలం ఒట్టు పెట్టుకోండి, సంకల్పించండి, నేను కేవలం ప్రసాదం మాత్రమే తీసుకుంటాను, శుద్ధమైన ఆహారం, పవిత్రమైన ఆహారమే తీసుకుంటాను, కనీసం ఈ నెల బయట ఎక్కడ తీసుకోను. ఈ విధంగా ఒట్టు పెట్టుకోండి.
బయట అసలు ఏం నేను ముట్టుకోను, ఏం చేసినా కూడా ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా తీసుకుంటాను. అది కూడా భగవంతుడికి తులసి దళం వేసి సమర్పిస్తాను కనీసం ఈ ఒక్క నెల. మిగతా ఎవరైతే వైష్ణవులు వారెలాగో ప్రతిరోజు ప్రసాదమే తీసుకుంటారు. ఇక విష్ణు దీక్షత కానివారు, ఇంకా భక్తులు కానివారు వారైనా సరే కనీసం ఈ నెల రోజులు కేవలం ప్రసాదం తీసుకుంటాను అని ఒట్టు పెట్టుకోండి, కేవలం సంకల్పించండి. ఈ విధంగా ఈ నెల రోజులు వ్రతం చేయండి. 13వ అంశం బ్రహ్మచర్య. బ్రహ్మచర్య ఆడవారైనా సరే మగవారైనా సరే కనీసం ఈ నెల రోజులు బ్రహ్మచర్యని పాటించండి. బ్రహ్మచర్యని పాటించడం వలన హృదయం శుద్ధమవుతుంది, పవిత్రమవుతుంది. ఇక మనసు భగవంతుడి మీదకే వెళ్తుంది బ్రహ్మచర్యని పాటించడం వల్ల. ఇక 14వ అంశము భక్తికి అనుకూలమైనవి స్వీకరించండి, భక్తికి ప్రతికూలమైనవి వర్జన అంగీకార అంటే వదిలేసేయండి. ఇటువంటి పదార్థాలు భక్తికి మీకు ప్రతికూలంగా అనిపిస్తున్నాయి, అటువంటి పదార్థాలని అటువంటి వస్తువుల్ని దూరంగా పెట్టండి. భక్తికి ప్రతికూలంగా అనిపిస్తుంది ఈ పనులు, అటువంటి పనులు చేయకండి. భక్తికి అనుకూలంగా ఉన్నాయి కొన్ని వస్తువులు, వాటిని స్వీకరించండి. ఇక 15వ అంశము వైష్ణవ సేవ. కనీసం ఒక్క వైష్ణవుడికి మీరు ప్రసాదం ఇవ్వండి ప్రతిరోజు, ఈ నెల రోజుల పాటు ఇవ్వగలిగితే. కనీసం ఉత్తమైన బ్రాహ్మణుడు, వైష్ణవ బ్రాహ్మణుడు ఉంటారు, ఎవరైతే విష్ణువుని భజిస్తూ ఉంటారు, విష్ణువే సర్వస్వం అనుకుంటారు, అటువంటి సదాచార బ్రాహ్మణుడైనా లభించినా కూడా ఆయనకి ప్రతిరోజు భోజనం పెట్టండి. నెల రోజుల పాటు మీకు నచ్చిన ఒక్కొక్క వైష్ణవుని పిలిపించి ఆహ్వానించి ఆయనకి భోజనం పెట్టండి. నచ్చిన సదాచార బ్రాహ్మణుడికి ప్రతిరోజు ఒక్కొక్క బ్రాహ్మణుడిని పిలిపించి ఆయనకి భోజనం పెట్టండి కనీసం. ఇక 16వ అంశం స్తుతి లేకపోతే స్తోత్రం. శ్రీమద్ భాగవతంలో కుంతి స్తుతి ఉంది. ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో గజేంద్ర స్తుతి నిర్దేశించబడింది. గజేంద్ర స్తుతి, గజేంద్ర మోక్షం సంస్కృతంలో శ్లోకాలు ఉన్నాయి, శ్రీమద్ భాగవతంలో మనకి లభిస్తుంది. గజేంద్రుడు ఏ విధంగా ఉద్ధరింపబడ్డాడు. ఈ యొక్క గజేంద్ర స్తుతిని మీరు నిత్యం కనీసం ఈ నెల రోజులు ప్రతిరోజు చదువుతున్నారు, అతి ఉత్తమం. కనీసం ఈ నెల రోజులు మీరు చదవండి. ఇక 17వ అంశం గోపీ గీతము. ఎప్పుడైతే రాసమండలం నుండి శ్రీకృష్ణుడు అంతర్ధానం అయిపోయారు, గోపికల విరహంతో అందరూ ఏడుస్తూ కృష్ణుడిని ప్రార్థించారు, కృష్ణుడిని స్తుతించారు. దానిని గోపీగీతం అని అంటారు. గోపికలందరూ కలిసి పాడారు, దాన్నే గోపీగీతం అని అంటారు. గోపీగీతాన్ని శ్రీమద్ భాగవతంలో గోపీగీతం ఉంది, చదవండి, మీరు కూడా పాడండి.
ఇక 18వ అంశము ధామంలో వాసం. పుణ్యతీర్థంలో వాసం చేయగలిగారు ఈ నెల రోజులు అతి ఉత్తమం. కనీసము రోజుకు ఒక్కసారి, అలా చేయలేకపోతే కనీసం రోజుకు ఒక్కసారి మీకు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయాన్ని దర్శించండి, ప్రణామం చేయండి, కొద్దిసేపు కూర్చోండి. అక్కడ కూర్చొని హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేయండి. ఎంత చేయగలిగారు కనీసం ఒక 10 నిమిషాలను కూర్చోండి, ధామం వాసం చేయలేని పక్షంలో. ఇక 19వ అంశం దామోదర అష్టకం. దామోదరుడికి హారతి ఇచ్చేటప్పుడు లేకపోతే మీరు కూర్చొని దామోదర అష్టకాన్ని పఠించండి. శ్రీ పద్మపురాణ అంతర్గతం ఈ యొక్క దామోదర అష్టకం. శ్రీ సత్యవ్రత ముని అనే ఒక గొప్ప ముని ఉండేవారు. ఆయనే దామోదరుడు అంటే కృష్ణుడిని స్తుతిస్తూ ఈ యొక్క అష్టకాన్ని పఠించారు. దీనిని దామోదర అష్టకం అని అంటారు. ప్రత్యేకంగా ఈ దామోదర మాసంలో దామోదర అష్టకం. ఇక 20వ అంశం మినపప్పు తీసుకోకూడదు. ప్రత్యేకంగా సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశంలో మినపప్పు లేకుండా అసలు ఏం లేదు. కానీ కనీసం ఈ నెల రోజులు మినపప్పు లేకుండా, మినపప్పు బదులు పెసరపప్పు వాడండి. పెసరపప్పుతోటి అన్నీ చేయొచ్చు, దోశలు చేయొచ్చు, ఇడ్లీ చేయొచ్చు, ఊతప్పం చేయొచ్చు, పెసరట్టు. ఇలా మినప్పప్పు బదులు పెసరపప్పు వాడండి. పెసరపప్పు పప్పు చాలా బాగుంటుంది కనుక పెసరపప్పును వాడండి, మినప్పప్పుని వాడకూడదు కనీసం ఈ నెల రోజులు. ఇక 21 అంశం చివరిది, ఎవరిని నిందించకండి, ఎవరికి అబద్ధం చెప్పకండి, ఎవరిని తిట్టకండి కనీసం ఈ నెల రోజులు. సరే స్వామి, మేము తిట్టకుండా, కోపం చేయకుండా, నిందించకుండా, ఎవరిని ఒక మాట అనకుండా మేము అసలు ఉండలేము స్వామి అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. కనీసం వారు, అటువంటి వారు ఈ నెల రోజుల పాటు కనీసం మౌన వ్రతాన్ని స్వీకరించండి. ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ఏం మాట్లాడను అని ఒట్టు పెట్టుకోండి, సంకల్పించండి. ఇలా ఈ యొక్క 21 అంశాలు మీరు నోట్ చేసుకోండి. తప్పకుండా రేపటి నుంచి అంటే పౌర్ణమి నుండి పౌర్ణమి వరకు, పౌర్ణమి పక్షం కార్తీక మాసం ఎవరైతే చేస్తారో తప్పకుండా ఈ యొక్క 21 అంశాలని తప్పకుండా పాటించండి. మీ యొక్క జన్మ ధన్యమవుతుంది. చూడండి, ఆరోగ్యం బాగుంది, చేతులు కాళ్ళు బాగున్నాయి. ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది. ఈ అత్యంత ప్రియము శ్రీమతి రాధారాణికి, లక్ష్మికి అత్యంత ప్రియము ఈ యొక్క కార్తీక మాసం. కనుక తప్పకుండా వ్రతం చేద్దాము. మళ్ళీ వచ్చే కార్తీక మాసానికి ఎవరుంటారో ఎవరుండరు. కనీసం మన యొక్క ఆరోగ్యం బాగుండకపోతే మనం చేయలేం కదా. ఇప్పుడు ఆరోగ్యం బాగుంది, మన కాళ్ళు చేతులు బాగున్నాయి, మనం లేయగలుగుతున్నాము, వినగలుగుతున్నాము, నడవగలుగుతున్నాము, అతి ఉత్తమం. కనుక ఈ నెల రోజులు కనీసం ఈ యొక్క 21 అంశాలని పాటిద్దాము. కనీసం ఈ యొక్క 21 అంశాలను పాటించినా కూడా మన యొక్క జన్మ ధన్యమవుతుంది. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.